ఒకవేళ రావట్లేదంటే ఏంటనేది చూస్తారు. ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఆడ ఇందాక వచ్చేటప్పుడు వాటర్ వస్తున్నాయి, వదిలేశారు.
వదిలేదా? నువ్వు లాగలేదు, పెట్టు. అవన్నీ కట్టేసిందో అది అప్పుడు మేము పట్టుకుంటాం, కింద మేము పట్టుకుంటాం సార్. కింద కట్టేయంగానే పైన వాళ్ళు పట్టుకుంటారు అట్లా.
అట్లా ఎనిమిది మంది పట్టుకోగలుగుతున్నారు.
ఆ, ఎనిమిది మంది పట్టుకుంటున్నాం.
ఈ వాటర్ ఇట్లా వస్తే మళ్ళీ ఇంటికి దెబ్బ కదా.
ఇప్పుడు అవన్నీ చెమ్మొచ్చేసినాయి కింద మరి.
ఈ మూల పోవడానికి కూడా లేదు సార్.
ఈ ఇంటి ఈ బ్లాక్ వాళ్ళు ఎవరు లేరండి. కింద అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు. అది ఎప్పుడో ఇచ్చారు. ఆ లెవెల్ ఇంతవరకు మేము చూడాల. ఆ గది ఖాళీగా ఉంది, పావులాల్లో
ఖాళీగా ఉంటుందా?
చాలా ఉన్నాయి సార్ అట్లా.
చాలా ఉన్నాయి అలా.
ఎప్పుడు వెళ్ళింది మా ట్యాంక్, మా బ్లాక్ ఏ రోజు ట్యాంక్ మేము వచ్చిన కాడి నుంచి మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి వచ్చి ఏ రోజు మన ట్యాంకులో నీళ్లు రాలా, అక్కడ మేము కూడా వాటర్ రావట్లేదు.
ఇంకో పంపింగ్ పెంచుకుంటాం సార్.
అదేమంటే ఫోన్ చేస్తే
ఉన్న నీళ్ళు సంపితే ఏరియా వైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు సార్. వచ్చిన దాన్ని ఏరియా వైజ్గా ఇక్కడ ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ నుంచా?
ఆ ట్యాంక్ నుంచి అక్కడ ఒకటి వాళ్ళకి మొత్తం. అంటే ఇది ట్యాంక్ ఇటువైపు సార్, అక్కడ రిజర్వాయర్.
కాదు కాదు, ఈ ట్యాంకు ఈ దీనికేనా, ఇంకేమన్నా వేరే దానికి?
దీనికి సార్.
దీనికి మనం డైలీ ఎందుకు లేకపోతున్నాం?
ఇలా అన్ని రిజర్వాయర్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు సార్. వచ్చిన వెనకాల ప్రతి బ్లాక్ ఉంది సార్. ఆ మేజర్ రిజర్వాయర్కి అక్కడ తీసుకోవాలి సార్.
అన్ని అన్ని చోట్ల రోజు మంచి రోజేనా?
పోతున్నారు సార్, చెప్తున్నారా? ఇటు పక్క వేస్తుంది తక్కువ, అటు పక్క రెండు పక్కలు వేస్తున్నారు. న్యాయంగానే చూస్తున్నాం, వేస్తున్నా సైలెంట్ లోపలికి వెళ్ళిపోతున్నారు. అది
వేసుకుంటే ఏమవుతుంది? మీకే కదా.
బాగా స్మెల్ బాగానే వస్తుంది సార్.
ఆ, మరి
దోమలు వస్తున్నాయి.
ఆ?
ఎంత
ఎ- ఎందుకు ఎక్కువ కాదు? మీరు ఇలా చెత్త వేసుకుంటే దోమలు ఎందుకు రావు?
స్మెల్ వస్తున్నాయి సార్.
ఆ.
వాటర్ ప్రాబ్లం లేదు మేడం గారు, కొంచెం నీళ్ళు రావట్లేదు మేడం. లేచిన కాంచి వాటర్ బాగా.
మురికి ఎందుకు వస్తుంది అక్కడ?
ఉమ్.
మురికి ఇంకెందుకు?
అంటే ఫుల్ అయ్యి ఎలా వస్తుందా లేదా బ్రేక్ అయ్యా మధ్యలో?
మొన్న మర్చిపోయారు కదా, చేయలేదు. ఇటు ఒకసారి చెక్ చేయొచ్చు.
కొంతమంది పైపులు బ్రేక్ అయిపోయింది. వీళ్ళది ఉంది కదా, బ్రేక్ అయిపోయాయి బయట బాగా.
ఇదేనా?
అట్లానే చాలా ఉన్నాయి.
సో ఇలా పైపు పైనుంచి పైపులు పెడుతున్నారు వాటర్.
ఇప్పుడు ఇది కూడా అతనే చేయాలి, నారాయణ అనే అతను. పది లక్షలకు కూడా నాకు డబ్బులు పడాలి, పేమెంట్ పడాలి అంటారు సార్. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి అవుతుంది.
ఏం అక్కర్లేదు మా బట్ట బోల్డ్ అంత ఉంటుంది చేసేవాడు. తెలియలేవు, నోటీసులు ఇచ్చి క్యాన్సిల్ చేయట్లేదు, అది ప్రాబ్లం. పెట్టుకుని కూర్చుంటున్నారు. ఇప్పుడు మన నోటీసులు అసలు ఇవ్వలేదు ఇంతవరకు. చేసి ఫస్ట్ వాళ్ళతో మాట్లాడు ఎప్పుడు.
ఆ, ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటారు. కింద వాళ్ళు కింద నుండి లాక్కున్నారు, పైన వాళ్ళు పైన నుండి పట్టుకున్నారు. అంటే ఒకసారి సార్ గ్రావిటీ ఉంటే మనకి ట్యాంక్కి ఎక్కువ, ఒకసారి గ్రావిటీ ఉండదు.
ఉమ్.
గ్రావిటీ లేనప్పుడు ఏమంటే ప్రెజర్ తన్నదు కాబట్టి ఒకసారి సరిపోవట్లేదు నీళ్ళు అంటారు.
తనటం కాదు, మీరు కింద వాళ్ళు లాక్కున్నప్పుడు పైకి ఎలా వెళ్తుంది గ్రావిటీ?
ఇప్పుడు ఫుల్గా పైకి ఎక్కించి రోడ్ రెండు లోడ్ చేస్తే అందరికి వస్తాయి కదా.
అది కాదు సమస్య.
నువ్వు ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఫ్లోర్లు?
ఈ ముప్పై రెండు అండి, ఈ పదహారు, అవి పదహారు, ముప్పై.